శ్రోతలకు నమస్కారం మన ఛానల్కు స్వాగతం కథ మాతృదేవోభవ రచన గోటేటి శాంతి గారు స్వప్న గుడ్ న్యూస్ నాకు పదిహేను రోజులు లీవ్ శాంక్షన్ అయ్యింది మనం వచ్చే వారం బయలుదేరి తమిళనాడు కేరళ వెళ్తున్నాం హ్యాపీగా చెప్తున్న రవీంద్ర స్వప్న వైపు చూసి అదేమిటోయ్ అంత మంచి న్యూస్ చెప్తే ఆనందంగా ఎగిరి గంతులేస్తావు అనుకున్నాను అలా పెట్టావేమిటి ముఖం అన్నాడు చిరాగ్గా అది కాదండి మీ అమ్మగారు మనల్ని చూడాలని ఉందని ఒక్కసారి రమ్మని మీకు చెప్పమని ఇందాక ఫోన్ చేశారండి పాపం ఆవిడ మనల్ని చూసి ఏడాది అవుతుంది బాధగా అంది స్వప్న మళ్ళీ మొదలెట్టావా అత్త నామస్మరణ పెళ్ళైన రెండేళ్ల తర్వాత మనకి దొరక్క దొరక్క పదిహేను రోజులు సెలవు దొరికింది నేనిప్పుడే మా ఫ్రెండ్ రఘుకి ఫోన్ చేశాను చెన్నైలో వాళ్ళింట్లో దిగుతామని అక్కడ నుండి మిగిలిన టిక్కెట్లన్నీ వాడు బుక్ చేస్తాడు మన ఇద్దరికి అమ్మ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెళ్దాం నాకు అసలు ఆ పల్లెటూరు అంటేనే చిరాకు ఒక్కరోజు కూడా ఉండలేను అమ్మేమో ఆ పొలాలు వదిలి రాదు చిరాగ్గా అన్నాడు పోని వెళ్ళేదారిలో నెల్లూరులో దిగి రెండు రోజులు ఆవిడ దగ్గర ఉండి పెడితే ఆపు అలా కాదు ఈసారి మనం డైరెక్ట్గా చెన్నై వెళ్తున్నాం మా ఊరు ఇంకోసారి వెళ్దాం నన్ను విసిగించకు చిరాగ్గా అన్నాడు పోని ఆవిడనే ఇక్కడికి వచ్చి కొన్నాళ్ళు ఉండమని అందామా అంది స్వప్న ఆ పని మాత్రం చెయ్యక తల్లి మనకి ప్రైవసీ ఉండదు అదిగాక వచ్చినప్పటి నుంచి పిల్లలు పిల్లలంటూ గొడవ పెడుతుంది ఇంకొక రెండేళ్ళు మనకి పిల్లలు వద్దు తర్వాత ఎంజాయ్ చేయలేం అన్నాడు రవీంద్ర సరే అంది స్వప్న ఇంకా ఎదురు చెప్పలేక అన్నపూర్ణమ్మ గారికి రవీంద్ర ఒక్కడే కొడుకు రామాపురంలో పొలాలు ఉన్నాయి రవీంద్ర పుట్టిన కొన్ని నెలలకే భర్త చనిపోయాడు ఆవిడ కొడుకుని అన్నీ తనే అయి పెంచింది కానీ ఆ ఊళ్ళో ఐదో క్లాసు వరకే ఉండటంతో ఆరో క్లాస్ నుంచి నెల్లూరులో హాస్టల్లో ఉంచి చదివించింది అతనికి మొదటి నుంచి ఆ పల్లెటూరు అంటే అంతగా గిట్టదు సెలవుల్లో తప్పనిసరి వెళ్ళేవాడు కానీ అక్కడ ఫ్రెండ్స్ ఎవరూ లేక బోర్ కొట్టేది ఎలాగో గడిపి వచ్చేసేవాడు వేసవి సెలవులకి మేనత్త వాళ్ళ ఊరికో మేనమామ వాళ్ళ ఊరికో అమ్మని తీసుకొని వెళ్ళేవాడు ఆవిడ మాత్రం ఓ నాలుగు రోజులు ఉండి వెళ్ళిపోయేది అతను మొదటి నుంచి చదువులో మంచి స్టూడెంట్ అవడంతో వెంటనే వైజాగ్లో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది రెండు సంవత్సరాల క్రితం స్వప్నతో పెళ్ళయింది పెళ్ళి ముసుగు ముడుపు పెళ్ళి మనగడుపులు తిరుపతి వెళ్ళి రావడంతోనే అతని సెలవులన్నీ అయిపోయాయి అమ్మయ్య ట్రైన్ ఎక్కాం ఇదిగో స్వప్న ఈ సైడ్ లోయర్ బెర్త్ నాకు చాలా సరదా అందుకనే నేను కావాలని తీసుకున్నాను నీది ఎదురు లోయర్ బెర్త్ సామాన్లు సర్దుతూ భార్యకి చెప్పాడు స్వప్న నా బెర్త్ మీద కూర్చున్నాంరా అన్నీ చూడొచ్చు అన్నాడు రవీంద్ర రైతులు కదిలింది ఇద్దరు సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు ఇంతలో ఒక చంటి బాబుని ఎత్తుకున్న అమ్మాయి ఏమండి మీరు ఏమీ అనుకోకపోతే నాకు మీ సైడ్ లోయర్ బెర్త్ ఇవ్వగలరా బాబుకి మోషన్స్ జ్వరము నాదేమో మిడిల్ బెర్త్ రాత్రి వీడితో కూర్చోవలసి వస్తే ఇబ్బంది అవుతుంది రిక్వెస్టింగ్గా అడిగింది అయ్యో బాబుకు జ్వరమా దాండేముంది మీరు ఇక్కడ పడుకుందరు కాని అంటూ తనని అడగకుండా మాట ఇచ్చేసిన స్వప్న మీద కొంచెం కోపం వచ్చింది రవీంద్రకి ఇంతలో ఎదురుగా కూర్చున్న ఒక పెద్ద ఆవిడ జ్వరంతో ఒక్కతివే బాబుతో ఎందుకు బయలుదేరావమ్మా అని అడిగింది పది రోజుల క్రితం మా అన్నయ్య వాళ్ళింటికి మా ఆయన తీసుకొచ్చి దింపి వెళ్ళారు నేను ఇంకా నాలుగు రోజులు ఉండే వెళ్దామని అనుకున్నాను ఈలోగా మా వాళ్ళ అమ్మగారు పోయారని ఫోన్ వచ్చింది దానితో నాకు తత్కాల్లో లో టికెట్ కొన్నాడు మా అన్నయ్య పొద్దుట వీడికి కొంచెం జ్వరంగా ఉంది సాయంత్రం నుంచి మోషన్స్ కూడా మొదలయ్యాయి అన్నయ్య స్టేషన్కి వచ్చి ఎక్కించాడు ఆయనేమో రేపు చెన్నైలో రిసీవ్ చేసుకుంటారు అంది ధీనంగా పర్వాలేదమ్మా కంగారు పడకు మేమందరము ఉన్నాగా దాదాపు అందరూ హామీ ఇచ్చారు రవీంద్ర ఇష్టంగానే ఆ బెర్త్ ఇచ్చాడు తాను లేచి పిల్లాన్ని పక్కావిడ చేతికిచ్చి సామాన్లు సర్దబోయింది వాడు లేచి ఆవిడ మొహం చూసి ఏడుపు మొదలెట్టాడు తల్లి వెంటనే వాడిని తను తీసుకొని రైలు జర్క్కి పడిపోబోయే పడిపోబోయింది ఆ అమ్మాయిని వారించి అందరూ తలో చేయి వేసి ఆమె సామాన్లు సర్ది పెట్టారు బాబుని జోకెట్టి ఆ అమ్మాయి వెనక్కి వాలింది ఇంతలో పక్క నుండి ఇంకో రైలు వెళ్తుంది వెంటనే బాబు ఉలిక్కిపడి లేచి ఏడుపు మొదలెట్టాడు ఆ అమ్మాయిని పెద్ద ఆవిడ నీ పాలైనా అమ్మా వేరేవి ఏమైనా పడతావా నేనే ఇస్తాను మొహపాట పడింది ఆ అమ్మాయి మంచిది అమ్మా మా కాలంలో బాటిల్ పాలు ఎరుగుదమా మెచ్చుకుంది రాత్రి భోజనం సమయం అయ్యింది అందరూ బాక్సులు తీశారు ఆ అమ్మాయిని అడిగారు లేదండి కంగారులో మర్చిపోయాను ఒక్క రోజుకి పర్లేదులేండి అన్నది దోశలు పచ్చడి తెచ్చాను తింటావా పులిహోర తింటావా నేను చపాతీ తెచ్చాను ఇలా అందరూ ఆఫర్ చేశారు వద్దండి బాబుకి పాలు ఇస్తున్నాను కదా వాడికి మోషన్స్ అవుతున్నాయి నేను ఇడ్లీ తీసుకొచ్చాను తినొచ్చు అంది స్వప్న రవీంద్ర భార్యని మెల్లగా అడిగాడు పిల్లాడికి మోషన్స్ అయితే తల్లి ఎందుకు తినకూడదు అని పిల్లలకి పాలు ఇచ్చినంత కాలం తల్లి పథ్యం చేయాలి చాలా పదార్థాలు తినరు కొందరు పిల్లలు మూడేళ్ళు వచ్చే వరకు కూడా తల్లిపాలు తాగుతారు అన్నాళ్ళు తల్లి జాగ్రత్తగా ఉండాల్సిందే ఆచీ తూచీ తినాల్సిందే నేను ఐదేళ్ళు వచ్చే వరకు తాగానట రవీంద్ర తనలో తనే గొనుక్కున్నాడు బాబు నిద్రపోయాక స్వప్న ఇడ్లీలు తినమని ఇచ్చింది ఆ అమ్మాయి ఒక ఇడ్లీ తిని రెండోది తినబోతుండగా పక్క రైలు కూతకి ఉలిక్కిపడి కెవ్వుమన్నాడు బాబు అంతే ఆ అమ్మాయి రెండో ఇడ్లీ పక్కన పడేసి చేయి కడిగేసుకొని బాబుని ఎత్తుకుంది అందరికీ జాలేసింది రాత్రి అయ్యింది అందరూ నిద్రలోకి జారుకున్నారు మిడిల్ బె బెర్త్ పైన పడుకొని ఆ అమ్మాయిని చూశాడు రవీంద్ర తాను బాబుని భుజం పైన వేసుకొని జో కొడుతుంది అతను అలా చూస్తూ నిద్రపోయాడు ఇంతలో ట్రైన్ ఏదో స్టేషన్లో ఆగింది వెంటనే పిల్లాడు లేచి ఏడుపు అందుకున్నాడు రవీంద్రకి మెలుకు వచ్చింది ఆ అమ్మాయి ఇంకా బాబుని ఎత్తుకొని జో కొడుతూనే ఉంది అయ్యో మీరు నిద్రపోలేదా అడిగాడు రవీంద్ర లేదండి వీడికి జ్వరంగా ఉంది రెండు మోషన్స్ కూడా అయ్యాయి బాధగా చెప్పింది ఆ అమ్మాయిని చూస్తే జాలేసింది ఈలోగా స్వప్న కూడా లేచింది నేను కాసేపు ఎత్తుకుంటాను అని తల్లి చేతిలో నుంచి పిల్లాడిని తీసుకుంది బాబు మాత్రం తల్లిని విడిచి ఉండటం లేదు ఈలోగా అమ్మాయి కాసేపు బాబుని చూసుకోండి నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని వెళ్ళింది అవును బాబు కోసం ఏమీ తినకుండా అంత పత్యం చేయాలా ఆశ్చర్యపోతూ అడిగాడు అయ్యో కామెరలు అలాంటివి వస్తే ఉప్పు నూనె కూడా ఆరు నెలలు మానేయాలి అంది స్వప్న నాకు రెండో ఏట వచ్చాయట గొనుక్కున్నాడు ఆ అమ్మాయి పిల్లాడిని తీసుకుంది మళ్ళీ అందరూ పడుకున్నారు రవీంద్రకి నిద్ర పట్టింది మధ్యలో రెండు మూడు సార్లు లేచాడు ఒకసారి ఆ అమ్మాయి బాబుని ఒళ్ళో పడుకోబెట్టుకొని వెనక్కి వాలి కలత నిద్రపోతుంది ఒకసారి భుజాన వేసుకొని అటూ ఇటూ తిప్పుతుంది అర్ధరాత్రి వాష్రూమ్కి వెళ్ళడానికి బెర్త దిగాడు రవీంద్ర దిగి తిరిగి వస్తూ గమనించాడు ఆమె ఏడుస్తుందని మెల్లగా భార్యను లేపి విషయం చెప్పాడు ఏమైందమ్మా అడిగింది స్వప్న ఒళ్ళు కాలిపోతుంది కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా చెప్పింది తడిబట్ట పెట్టి ఒళ్ళు తుడుద్దాం కంగారు పడకు అని చెప్పి స్వప్న టిఫిన్ బాక్స్ ఖాళీ చేసి దాంట్లో నీళ్లు పోసి తన న్యాప్కిన్ తడిపి దానితో చంటాడి ఒళ్ళు తుడిచి తుడిచింది రవీంద్ర ఆ బాక్స్ పట్టుకొని సహాయం చేశాడు ఆ అమ్మాయి బాబుని సముదాయిస్తుంది నుదుటి మీద కూడా తడిబట్ట వేశారు ఈ అలజడికి పక్క బెర్త్ మీద పడుకున్న ఆయన విసుక్కున్నాడు ఏమిటిది తెల్లవార్లు మేము నిద్రపోనక్కర్లేదా రవీంద్రకి కోపం వచ్చింది ఊరికే ఎవరు తెల్లవార్లు కూర్చోరండి పాపం ఈ బాబుకి జ్వరంతో ఒళ్ళు కాలిపోతుంది అంతా జ్వరం ఉన్న పిల్లాన్ని ఒక్కతి ఎందుకు తీసుకొచ్చిందో మా అందరి నిద్రలు డిస్టర్బ్ అవుతున్నాయి గునుక్కున్నాడు రవీంద్రకి కోపం వచ్చి ఏదో అనబోతుంటే స్వప్న వారించింది బాబుని మందు వేస్తే పాలు మందు కూడా ఒక్కే కక్కేస్తున్నాడు ఆ కక్కు వాసన భరించలేకపోయాడు రవీంద్ర స్వప్న కూడా మొక్కుకు ఖర్చి పెట్టుకొని కాస్త దూరంగా నుంచుంది ఆ అమ్మాయి మాత్రం కొంచెం కూడా విసుగు లేకుండా చంటాడి వరలంతా శుభ్రం చేసి తన చీరంతా కూడా తుడుచుకుంది బాబు పడుకున్నాడు ఆ అమ్మాయి వీళ్ళందరికీ థ్యాంక్స్ చెప్పింది బెర్త్ మీద పడుకున్నాడు రవీంద్ర అప్రయత్నంగా కన్నీళ్లు వచ్చాయి మెల్లగా నిద్రలోకి చారుకున్నాడు ఇంతలో టీ కాఫీ అరుపులతో మెలకు వచ్చింది స్వప్న ఆ అమ్మాయికి కాఫీ ఆఫర్ చేస్తే వద్దండి అంటూ మొహమాట పడింది అలా కాదని ఇస్తే ఆ అమ్మాయి మెల్లగా తాగుతుంటే బాబు ఆ కప్పుని చేత్తో ఒక్క దెబ్బ కొట్టాడు కింద పడిపోయింది ఆ అమ్మాయి తాగనే లేదు స్వప్నని ఎదుటి ఉన్న ఆవిడ అడిగింది మీరెక్కడికి వెళ్తున్నారు అని చెన్నై ఇంతలో బాబుకి కొంచెం తగ్గిందేమో నిద్రపోతున్నాడు ఆ అమ్మాయికి నిద్ర ముంచుకొస్తుంది ట్రైన్ స్లో అవుతుంది ఏ స్టేషన్ వస్తుంది టీటీని అడిగారు రవీంద్ర నెల్లూరు స్వప్న మన సామాన్లు తీసుకో దిగుదాం అన్నాడు రవీంద్ర ఇది చెన్నై కాదు నెల్లూరు అండి గుర్తు చేసింది స్వప్న తెలుసు దిగుదాం అన్నాడు రవీంద్ర ఎదుటి బెర్త్ ఆవిడ అదేమిటి చెన్నై దాకా వస్తానన్నారు కదా ఇక్కడే దిగేస్తున్నారేమిటి ఆరా తీసింది ఇది మా అత్తగారి ఊరు రెండు రోజులుండి చెన్నై వెళ్తాం ఆనందంగా చెప్పింది స్వప్న దిగిన వెంటనే రామాపురానికి ఒక ట్యాక్సీ మాట్లాడాడు అది బయలుదేరగానే చెన్నై ఫ్రెండ్కి ఫోన్ చేశాడు ఒరై ఈసారి రావడం లేదు టిక్కెట్లన్నీ క్యాన్సిల్ చేసి అమ్మతో ఓ పదిహేను రోజులు గడిపి వెళ్లిపోతాం అన్నాడు రవీంద్ర అదేమిటి అడిగింది స్వప్న ఏమీ లేదు ఆ పదిహేను రోజుల్లో మన పొలం బేరం పెట్టి కౌలుకిచ్చో అమ్మని ఒప్పించి మనతో తీసుకెళ్దాం తరువాత ముగ్గురం కలిసి చెన్నై ట్రిప్కి వెళ్దాం హుషారుగా అన్నాడు రవీంద్ర మరి మీ అమ్మగారికి మన దగ్గర తోచదంటారేమో ఏముంది ఏడాదిలో ఒక మనవడిని కని చేతికిద్దాం ఇక తోచకపోవడం ఏముంటుంది ఏమిటి మార్పు ఆశ్చర్యపోయింది స్వప్న ఏమీ లేదు అమ్మని చూడాలనిపిస్తుంది ముక్త సరిగా అన్నాడు రవీంద్ర నెల్లూరు అనేసరికి వాళ్ళమ్మగారు గుర్తొచ్చి ఉంటారు అనుకుంది స్వప్న కానీ తన కనువిప్పుకి కారణమైన ఆ అమ్మాయిలోని అమ్మతనానికి మనసులోని కృతజ్ఞత చెప్పుకున్నాడు రవీంద్ర కథ సమాప్తం మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం